హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే సాంబార్ ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అంటారు కదా, దాంతో ఈరోజు మీకు అయితే మంచి పులుసు చేసి అయితే చూపించబోతున్నాను. ఇందులో ఓన్లీ సాంబార్ ఉల్లిపాయలతోనే చేసుకోవచ్చు. కొంచెం ఎగ్స్ ఇష్టం ఉన్న వాళ్ళు ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎగ్స్ని యాడ్ చేసి సాంబార్ ఉల్లిపాయలతోటి పులుసుని ఎలా చేయాలి ఏంటనేది చేసి చూపించబోతున్నాను. ఈ పులుసు అయితే మనం రెగ్యులర్గా చేసుకునే పులుసులకి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇది రైస్లోకి తిన్నా చాలా బాగుంటుంది, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం సాల్టు, అలాగే పసుపు, అలాగే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పొట్టు తీసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకొని సిమ్లో పెట్టి స్టవ్ని వీటిని బాగా వేగనివ్వాలి. మనం వేసుకున్న కారము, పసుపు ఇవన్నీ ఏమీ మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం పచ్చి స్మెల్ పోయి మనకి ఉప్పు కారం అనేవి ఉల్లిపాయలకు పడుతాయి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వేగిపోయాయి కదా, ఇవన్నీ వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఎగ్స్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళైతే ఇక్కడ ఈ సాంబార్ ఉల్లిపాయలతోటనే చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని ఎగ్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. అదే ఆయిల్లో ఈ ఎగ్స్ని కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకొని ఈ సాంబార్ ఉల్లిపాయలు తీసుకున్న దాంట్లోనే తీసి పెట్టేసుకుందాము. ఇక్కడ ఎగ్స్ కూడా వేగిపోయాయి కదా, వీటిని ప్యాన్ నుంచి తీసేసి వేరే బౌల్లో అయితే పెట్టేసేద్దాము. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, అలాగే కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం వేగనివ్వాలి. ఆవాలు, జీలకర్ర కొంచెం చిటపట్లాడి మనకి మెంతులు కూడా మంచిగా వేగుతాయి. ఆ టైంలో ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని కొంచెంసేపు వేగనిద్దాము. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చిని తుంచి వేసుకొని, అలాగే 3 లేదా 4 పచ్చిమిర్చిని కూడా తుంచి వేసుకోండి, చాలా బాగుంటుంది పులుసులో. తర్వాత మనకి పులుసుకి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసేద్దాము. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేయండి. ఈ కరివేపాకు ఫ్లేవరు ఈ పులుసుకు చాలా బాగుంటుంది. తర్వాత 2 టమాటాలను మిక్సీకి వేసుకొని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటాల్లో ఉన్న పచ్చి స్మెల్ పోయిందాకా ఈ గుజ్జునైతే కొంచెంసేపు ఈ ఆయిల్లో ఫ్రై చేసేద్దాము. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో మెంతులు, జీలకర్ర పొడి, అలాగే మస్ట్ అండ్ షుడ్గా ఈ సాంబార్ పొడిని మాత్రం యాడ్ చేయండి. ఈ సాంబార్ ఉల్లిపాయలతోటి పులుసు అయితే సాంబార్ పొడి వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తరువాత మనకి రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. తరువాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసుకొని గుజ్జు తీసేసి పిప్పిని సపరేట్ చేసి ఆ చింతపండు వాటర్ని అయితే ఇప్పుడైతే యాడ్ చేసేద్దాము.
ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసేసి ఇందులో సాల్ట్ లేదా కారం ఏమైనా తక్కువైతే యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువ అవడం వల్ల నేను కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. ఇది కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న సాంబార్ ఉల్లిపాయలు అలాగే ఎగ్స్ని యాడ్ చేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 4 to 5 minutes అయితే సిమ్లో పెట్టి ఉడకనిద్దాము. అప్పుడు మనము వేసుకున్న పులుపు అన్నీ కూడా ఉల్లిపాయకి అలాగే ఎగ్స్కి పడతాయి. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, మనకి చక్కగా ఉడికిపోయింది. మనం వేసుకున్న ఆయిల్ కూడా చక్కగా పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసుకుందాము. మనకి చిన్న ఉల్లిపాయలు సాంబార్ ఉల్లిపాయలతోటి పులుసు అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇది మీరు రైస్లోకి తిన్నా చాలా బాగుంటుంది. అలాగే చపాతీ, రోటీస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.